ఈ జత 6 లక్షలు తీసుకున్నామండి. ఈ జతనేనండి. ఈ రెండు బోనీ బ్రీడ్ అండి. దీని బోనీ బ్రీడ్ అండి. దీని ఇప్పుడేమో ఇది మొన్న ఈనిందండి. ఇది పెయ్యదోణ పెట్టిందండి బోని. ఏంటంటే ఒక పాలు కనుక అది పాలలో కూడా జెనెటిక్గా ఇప్పుడు కేరళ మామూలు గోల్డ్ కపిల్ అంటున్నారండి. అలాగేంటంటే వాటిల్లో ఉండే పాలలో ఉండే ఔషధ గుణాలు ఏంటంటే పిల్లలకి, చంటి పిల్లలకి పట్టించినట్లయితే పావు లీటర్ అయినా వెంటనే హెల్దీగా కోలుకుంటారు. పుంగనూరు అవనివ్వండి, ఈ బోనీ బ్రీడ్ అవనివ్వండి, వీటిలో కురసగా ఉండి మోపురు ఉండి ఎక్కువగా ఇంకా జెనెటిక్ పవర్స్ ఎక్కువ ఉంటాయండి వీటిలో. అంటే చిన్నపిల్లలకి మనం పాలు వాడినది ఔషధ గుణాలు బాగా ఎక్కువ ఉంటాయని చెప్పని అందరూ కూడా ఈ పాలను కూడా ఇప్పుడు ఉన్నదంటే 200 300 కూడా అమ్ముతారండి లీటర్. పుంగనూరు ఆవుదండి. సుమారుగా 2 మాసాలు సుమారు అవుతుందండి. దీని వయసు 60 రోజులండి. ఇది ఇంకంటే ఇంకా పెద్ద ఎదగదండి, ఇంకో ఇంత ఎత్తు ఎదుగుద్ది అంతే అండి. చిన్నప్పుడు ఎంత ఉందో ఇప్పుడు 2 అడుగులు సుమారు ఉన్నదండి. ఇది పుంగనూరు జాతి అండి. ఇదేమో బోనీ దాందండి, బోనీ జాతి అండి. ఇది ఇంకా 1 వీక్లో 6 డేస్ అయిందండి ఇది.